సున్నానేమి. మను పోలిన చేదైన స్థలముల ద్వారాను పోవాలి సున్నానేమి. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తన మాట నమ్ము. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తనదు మాట నమ్ము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఐగుప్తు ఆశలన్నీయు విడచి రంగుగా యేసుని వెంబడించి, ఐగుప్తు ఆశలన్నీయు విడచి రంగుగా యేసుని వెంబడించి, పాడైన కోరహు పాపంబు మాని విధేయులై విరాజిల్లుడి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై విరాజిల్లుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఆనందమయమిది లోకంబు మనది, అక్కడ నుంచి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుంచి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి పాడెదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడెదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో నెమ్మది ఉంటుంది, దేవుని సన్నిధిలో ధైర్యం ఉంటుంది. ఈ మాట మనము నమ్మాలి. నమ్మకుండా మనము ఏమీ చేయలేము. భక్తుడు 55వ అధ్యాయము అధ్యాయము 22వ వాక్యాన్ని మనము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులకు ఆయన ఎన్నడూ కదలనీయడు.
ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభువా, మనుషులుగా మేము ఎవరి భారము మోయలేము ప్రభువా, మేము బలహీనులమే, శక్తిహీనులమే. కానీ మా భారము మోసేది నీవు, మమ్మల్ని ఆదుకునేది నీవు ప్రభా. అందుకు నీ వద్దకు వచ్చిన వారిని నువ్వు ఎంత మాత్రమో త్రోసివేసే దేవుడు కాదు. నీ వద్దకు వచ్చిన వారి భారాలు ఎత్తుకోగలిగిన దేవుడివి ప్రభువా. నీ వద్దకు వచ్చిన వారికి నెమ్మది దొరుకుతుంది, ఆరోగ్యము దొరుకుతుంది ప్రభా, ధైర్యము దొరుకుతుందని నీ లేఖనాలు సెలవిస్తా వచ్చారు. కాబట్టి ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడమని, ఎవరిని ఉద్దేశించి నువ్వు మాట్లాడుతున్నావో వారికి నెమ్మది కలుగ చేయండి, ధైర్యము కలుగ చేయండి, ఆరోగ్యము కలుగ చేయండి. నీ మీద భారం వేసుకొని వెళ్ళటానికి సహాయం చేయమని అడుగుతూ శక్తి కలిగిన యేసయ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దావీదు అనే మహాభక్తుడు తన గొర్రెలు కాసుకునే సమయంలో, అలాగే రాజుగా నియమించిన సమయంలో ఎక్కువగా దేవుని మీద భారం వేస్తూ ఉండేవాడు. ఏ విషయంలో కూడా, ఏ విషయంలోనైనా దేవుని మీద భారం వేస్తారు. దేవుని మీద భారం వేసిన వాళ్ళు తేలిగ్గా ప్రశాంతముగా ఉంటారు. మన భారము మనం ఎత్తుకొని నడవలేము, అవి రోజు రోజుకి బరువు అయిపోతూ ఉంటాయి. చూడండి, కుటుంబ భారాలు పిల్లలు చిన్నప్పుడు తేలిగ్గానే ఉంటాయి. వాళ్ళు పెద్ద అయ్యే కొద్దిన భారం అయిపోతారు. వాళ్ళు పెళ్ళి సమయంకి వచ్చేవాడికి మరింత భారం అయిపోతారు. అందుకే ఎవరి భారము మనము మోయలేం, ఎవరి భారము మనం ఎత్తుకొని నడవలేం. కాబట్టి మన భారం అంతా దేవుని మీద వేయటం నేర్చుకోవాలి. దేవుని మీద వేసినప్పుడు మనము ప్రశాంతంగా ఉంటాం, టెన్షన్ పడము, ధైర్యముగా ఉంటాం. కాబట్టి ఈ రోజు నాడు బిడ్డల భారం మోసి, భార్య భారం మోసి, భర్త భారం మోసి, కుటుంబం భారం అంతా మోసి మోసి అలసిపోయి ఎటు దిక్కుతోసని స్థితిలో మనం ఉన్నామేమో.
ఏమండి, ఎంత భారం మోసినా ఎవరో మనల్ని పట్టించుకోవాలి. ఎంత భారము మోసినా ఎవరో మనకి విలువ ఎవరు. కాబట్టి నీవు నీ భారం అంతా దేవుని మీద వేయటం నేర్చుకోవాలి. ఇప్పుడు నీ పిల్లల భారం అంతా మోసావు, వాళ్ళు చిన్నప్పటి నుండి పెళ్ళయ్యే వరకు భారం మోసావు, ఇప్పటికి భారం మోస్తున్నావు. ఒకవేళ నీ పిల్లలు నీ భారం ఎత్తుకోలేరు, నీ కన్నా పిల్లలు నీ భారం ఎత్తుకోలేరు, నడవలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్త భారం మోయటానికి వాళ్ళు ఉంటారు. కానీ ఈ రోజు నాడు నువ్వు భారం మోసావు తల్లిదండ్రులు, కానీ నిన్ను నీ భారము వాళ్ళు ఎత్తుకోలేరు. పిల్లల భారం అయితే తల్లిదండ్రులు ఎత్తుకుంటారు, కానీ తల్లిదండ్రుల భారము పిల్లలు ఎత్తుకోలేరు. ఎందుకంటే వాళ్ళ భారం, ఎవరి భారము వాళ్ళదే, ఎవరి బరువు వాళ్ళదే, ఎవరి పరిస్థితులు వాళ్ళయే. కాబట్టి మన బాధ్యత ప్రకారముగా మనం కన్నాం కాబట్టి పిల్లల భారము, భార్య భారము, భర్త భారము, కుటుంబ భారము మొయ్యాలి. కానీ మనము మొయ్యలేనంత మోత మనం మొయ్యలేము. దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి అప్పగించుకుంటే దేవుడు నీ కుటుంబ భారం అంతా మోయగలిగిన వాడు. చూడండి, ఎంతో భారముతో మోస్తాం మోస్తాం, ఎన్నో పరిస్థితులు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఆ భారం మోసి మోసి అలసిపోతాం, అనారోగ్య పరిస్థితులు వస్తాయి, ఎటు పరిస్థితి అర్థం కాదు. కానీ దేవుని మీద మన భారం వేస్తే మనము తేలిగ్గాను ప్రశాంతంగా ఉంటామండి. ఈ మాట నీకు ఇప్పుడు అర్థం కాకపోయినా ఏదో రోజు నాడు ఈ మాట నీకు అర్థం అయ్యే రీతిగా దేవుడే మాట్లాడతాడు. కానీ ఈ రోజు నాడు ఈ మాట నీకు అర్థం కావట్లేదేమో. ఒకవేళ అర్థమై ఉండొచ్చేమో, అర్థమై ఉండితే దేవుని మీద నీ భారమే. అర్థం కాకపోతే మరొకసారి దేవుడు నీతో మాట్లాడతాడు. ఇది వాస్తవము, ఇది నమ్మాలి మనం. ఈ మాట మనం నమ్మాలి. అందుకే ఎవరి భారము మనం మోయలేము, ఎవరి భారము మనం ఎత్తుకొని నడవలేము. కానీ కొంత దూరమే నడుస్తాం, కొన్ని సంవత్సరాలే నడుస్తాం, తర్వాత ఎవరి భారము మనం మోయలేని పరిస్థితిలో ఉంటాం. కానీ మన భారం ఎవరు ఎత్తుకుంటారండి? ముసలితనం వచ్చేద్ది, వృద్ధాప్యం వచ్చేద్ది, అనారోగ్య పరిస్థితులు వస్తాయి. ఏమంటే ఎన్నో రకమైన పరిస్థితులు వస్తాయి. ఎవరు ఎత్తుకుంటారు మన భారము అంటే యేసు ప్రభు ఒక్కడే మన భారం మోసేవాడు. ముదం వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడిని నేనే అని అంటాడు.
ముదురు వచ్చే వారికి ఎత్తుకునేవాడిని నేనే. ఒకవేళ నీ పిల్లలకి నువ్వు వాసన రావచ్చేమో, ఒకవేళ నీ యొక్క భర్తకి నువ్వు భారం అయ్యవచ్చేమో, నీ పిల్లలకి భారం అవ్వచ్చేమో, నీ భార్యకి భారం అవ్వచ్చేమో, కానీ దేవునికి మాత్రం మనం భారము కాము. ఆయన మనల్ని ఎత్తుకొని నడిచేవాడండి. ఈ మాట మనము వాస్తవంగా నమ్మాలి. ఇది నగ్న సత్యం అండి. ఈ లోకములో ఎవరు మనల్ని ఎత్తుకొని నడవలేరు, మన భారం ఎత్తుకోలేరు. కానీ మన భారం మోసేది ఎవరంటే దేవుడే. నీ భారము నా భారము మన కుటుంబం భారం అంతా మోసేది దేవుడు. అందుకు కీర్తనకారుడు దావీదు ఆయన భారం అంతా ఎవరి మీద పెట్టాడంటే దేవుని మీద పెట్టాడు. దేవుని మీద ఆధారపడ్డాడండి. యేసయ్యా నువ్వే నా భారం ఎత్తుకుని నడవగలిగిన వాడు నువ్వే అని దేవునికి అప్పగించుకున్నాడు. కాబట్టి మనము ఈరోజు మన భారం అంతా దేవునికి అప్పగించుకోవాలి. అందుకు ప్రభు యేసు క్రీస్తు వారు అంటాడు, పాప భారములు మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీ ప్రాణమునకు విశ్రాంతి కలగజేస్తున్నాను. విశ్రాంతి కలగజేసేది ఎవరంటే దేవుడు ఒక్కడే. మన భారం అంతా ఆయన మీద వేయాలి. మన పరిస్థితులన్నీ ఆయన మీద వేయాలి. మన కష్టాలన్నీ ఆయన మీద వేయాలి. మన ఇబ్బందులన్నీ ఆయన మీద వేయాలి. వేసినప్పుడు దేవుడు తప్పక మనకి న్యాయము చేస్తాడు. మన బరువు మనం ఎత్తుకొని నడవలేము. గడ్డి పరక చూడండి, గడ్డి పరక పట్టుకున్నాం అనుకో, ఒక గంట సేపు మోసేపాటికి గడ్డి పరకే బరువు అయిపోద్ది మనకి. ఎవరి భారము మనం మోయలేం, కానీ దేవుడు మన భారం అంతా మోయగలిగిన వాడు. కాబట్టి ఆయన అంటాడు మత్తయి సువార్త 11వ అధ్యాయము 28 వాక్యములో,
11.
పాప భారములు మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీ ప్రాణమునకు విశ్రాంతి కలుగజేస్తాను.
విశ్రాంతి.
దేవునికి ఘనత కలుగునుగాక. చూశారండి ఎంత మాట అన్నాడు? నా యొద్దకు రండి, మీ భారమంతా, మీ పాపాలు భారమంతా నేను మోస్తా. అందుకు ఆయన పాప భార పరిహారముగా సిలువలో ఘోరమైన ప్రమాదాన్ని అర్పించుకున్నాడు. ఈ లోకములో పాపాలన్నీ ఆయన మీద మోపడినాయి అండి. ఈ లోకములో పాప పరిహార బలిగా యేసు ప్రభు బలి అర్పించబడ్డాడు. అందరు పాపాలు ఆయన మీద వేసుకున్నాడండి. అందరు పాపాలు ఆయన మీద వేసుకొని ఆ పాపానికి బలిగా తనే తను అర్పించుకొని మనకి పాపములో నుండి విముక్తి.
విముక్తి కలిగించాడు. పాపములో నుండి మనం విముక్తి కలిగించి ఆ భారాన్ని ఆయన మోసాడండి. సిలువ భారం అంటారు దాన్ని. సిలువ భారము ఎవరు చేయలేని అంత త్యాగము, ఎవరు ఎక్కడ చేయలేని అంత త్యాగము. భూమి మీద దేవుడు పాప పరిహార బలిగా అర్పించబడ్డాడు. అందరి భారం అంతా సిలువలో మోసాడండి ఆయన. సిలువ అనేది ఎంత త్యాగమో తెలుసండి. అది దేవునికే తగినండి ఆ సిలువ త్యాగం. కాబట్టి నీ భారం అంతా ఆయన మీద వేయటం నేర్చుకోవాలి. ఆయన నీ భారం ఎంతైనా సరే మోస్తాడండి. నువ్వెంత బరువన్నా సరే నిన్ను మోస్తాడు. ఎన్ని సంవత్సరాలైనా నిన్ను మోస్తాడండి. ఎంత దూరం మోస్తామండి భర్తని, ఎంత దూరం మోస్తాం అయిపోతారు వాళ్ళు. కానీ ఈ భారం అంతా ఎవరి మీద పెట్టాలంటే దేవుని మీద పెట్టడం నేర్చుకోవాలి. నీ వ్యవసాయ భారము దేవుని మీద పెట్టాలి. నీ పశువుల భారము దేవుని మీద పెట్టాలి. నీ కుటుంబ భారము దేవుని మీద పెట్టాలి. ఏమంటే ఏ సమస్య అయినా, అనారోగ్య పరిస్థితుల భారమైనా దేవుని మీద పెట్టాలి. బిడ్డల చదువుల విషయంలో, లేకపోతే కుటుంబ పరిస్థితుల విషయంలో, ఏ విషయంలో నువ్వు టెన్షన్ పడినా నువ్వు అనారోగ్యానికి గురైపోతావు. నువ్వు మొయ్యలేవు, నువ్వు టెన్షన్ పడతావు కానీ మొయ్యలేవు. నీ భారం మోసేది ఈరోజు చెప్తున్నాడు యేసయ్య ఒక్కడేనండి. కాబట్టి ఆయనకు అప్పగించుకుంటావా నీ భారాన్ని? ఏ భారముతో ఉన్నా, ఏ కష్టముతో ఉన్నా, ఏ ఇబ్బందితో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, అప్పుల బాధల్లో ఉన్నావేమో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావేమో, వ్యవసాయం చూస్తే వ్యవసాయం పండటం లేదేమో, ఏమంటే జీవాలు చూస్తే జీవాలు చేతికి రావటం లేదేమో, ఎక్కడ పడితే అక్కడ అప్పులు అయిపోయావేమో, ఇంటిలో మనశ్శాంతి లేదేమో, ఇంటిలో నెమ్మది లేదేమో, బిడ్డలు మాట అంటలేదేమో, కుటుంబ పరిస్థితులు అగోచరముగా మారిందేమో. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. రండి నా యొద్దకు అన్నాడు. యేసు ఆయన మీద భారమై, ఆయన మీద భారం వేసి నడువు. ఒకప్పుడు నీ కుటుంబం కలకలాడే కుటుంబం ఈ రోజు నాడు ఏమీ లేకుండా అయిపోయింది. కారణం ఏంటి? ఎవరి మీద వేసావు నీ భారము? యేసయ్య మీద నీ భారము. ఆయనే నిన్ను మోస్తాడండి, ఆయన నిన్ను ఆదుకోగలిగిన వాడు. కాబట్టి అంటాడు, మీ ప్రయాస నా మీద ఏంటి, మీ ప్రాణమునకు నేను విశ్రాంతిని కలగజేస్తాను అంటాడు.
కాబట్టి ఆ భారం అంతా ఆయన మీద వేద్దాం. బైబిల్లో చాలామంది ఆయన మీద భారం వేసిన వాళ్ళు భూమి మీద దీర్ఘాయులుగా ఉన్నారు. ఆయన మీద భారం వేయలేని వంటి వారు దేవుని సన్నిధిలో నుండి దూరంగా వెళ్ళారు. మన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే బస్సు ఎక్కి మన మూట మనమే ఎత్తుకున్నట్టు ఉంటుంది. మన మూట మనమే ఎత్తుకుని నడవాల్సి వస్తుంది. ఏమండి, ఎంత బరువైనా మనం మోయాల్సి వస్తుంది. కానీ నిన్ను మోసేవాడు, నీ భారమును మోసేవాడు దేవుడు ఒక్కడే. కాబట్టి ఆయనకి మనం అప్పగించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు నీకు అర్థమైతే దేవుని యొద్దకు రా. దేవుడే నీ భారాలు మోయగలిగిన వాడు. నీ బిడ్డల భారము, నీ బిడ్డల చదువుల భారము, నీ పరిస్థితుల భారం అంతా మోయగలిగిన వాడు ఆయనే. నీకు ఇష్టమైతే దేవుని పాదాల దగ్గరికి రా, దేవుడే నిన్ను ఆదుకుంటాడు. నువ్వే దేవుని మీద అప్పగించుకో, దేవుని చిత్తానికి అప్పగించుకో. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. చేయాలని వాటర్ ఇలువ లేకుండా నిన్ను అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, ఎటు దిక్కుతోచని స్థితిలో నీవు ఉన్నా, ఎటు అర్థం కాని పరిస్థితుల్లో నీవు ఉన్నా, దేవుని మీద ఆధారపడటం నేర్చుకో. దేవుని వైపు నీ భారం ఉంచు, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. క్షేమము సమయము లేదు, వాయిదాలు వేయమంతా నీ మీద వేస్తున్నాను ప్రభు అని ఒక్కసారి నీ కానీ నువ్వు ఎక్కడ ఉన్నా సరే, చోటు ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, నీ ఇంట్లో ఉన్నా సరే, ఒక్క 10 నిమిషాలు మోకాళ్ళు ఉంచు. ప్రభువా, నా కుటుంబం భారము, నా భర్త భారము, నా బిడ్డల భారము, నా భార్య భారం అంతా నీ మీద వేస్తున్నానయ్యా అని ఒక్కసారి యేసయ్యను ఒక్కసారి ఉంచు. దేవుడు నీ కళ్ళారా చూడు. దేవుడు ఆలోచన చేద్దాం. దేవుడి మాట దీవించి ఇచ్చింది. అయ్యా, నీ మీద వస్తున్నాం యేసయ్య, మేము మోయలేము యేసయ్యా, ఎవరి భారము మేము ఎత్తుకొని నడవలేము ప్రభువా. అందుకు తండ్రి దావీదు భక్తుడు మా భారమంతా నీ మీద వేసి యేసయ్య అన్నాడు.
కాబట్టి తన క్షేమముగా రాజ్య పరిపాలన చేయటానికి నువ్వు చూపిన మహాప్రేమను బట్టి నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ గ్రామాన్ని మీరు ఆశీర్వదించి, కుటుంబాన్ని దీవించి, నీ బిడ్డలను దీవించి బలపరుచు. చూడకపోయినా ప్రభువా, నీవెన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. సహాయం చేయండి, బలపరచండి. మా భారములన్నీ నీ మీద వేస్తున్నాం. నీవే ప్రభువా, నీ చిత్తానికి అప్పగించి యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క మీ కృపలో, మీ దయలో, మీ యొక్క అనారోగ్యాన్ని ఇచ్చి తండ్రి ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ యొక్క నామాన్ని ఘనపరచని నామాన్ని కొనియాడత హెచ్చించడానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఎన్నిక లేని చచ్చిన వారు, గురి గమ్యం లేని వారు, ఎన్నిక లేని వారు ప్రభా, అయినప్పటికీ నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. అందుని బట్టి నీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ దాసులను బట్టి మాతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాట కొరకు వందనాలు స్తోత్రాలు. నీ భారం దేవుడు నాయన, ఆయనే నిన్ను ఆదుకుంటాడు అన్న ప్రభా. మా సమస్త భారం నీ మీద వేస్తూ ప్రభా, మా భారాలు మా బాధ్యతలు ఎన్నో నీ కొరకు మోస్తూ వచ్చావు. ప్రతిదినము నాయన మా నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చి మమ్మల్ని కాపాడుతూ వచ్చావు ప్రభా, ఆరోగ్యాలు ఇస్తూ వచ్చావు, పోషిస్తూ వచ్చావు. అందుని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. బిడ్డలు కూడా వారి యొక్క ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి క్షేమంగా మా మధ్యకు తీసుకొచ్చి ఉదయకాల సమయంలో ఆరాధించి గుంపులో ఉంచినందుకు వందనాలు స్తోత్రాలు, వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇదిగో నేను ఈ వారమంతా పరిచర్యలో, ప్రార్థనలు, అలాగే VEMPADU మందిర పనుల్లో ప్రభా మీరు తోడుగా ఉంచిన మీ ప్రేమంతను బట్టి వందనాలు, ఆరోగ్యాన్ని క్షేమం ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్న ప్రయాణాల్లో, డ్రైవింగ్లో ప్రభా, వార ప్రార్థనలోను కూడా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించిన మీ ప్రేమతను బట్టి వందనాలు స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. నువ్వు రాజులకు రాజు, ప్రభుల ప్రభు, అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడై ఉండి కెరూబులు సెరాపులతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని గానపద గానాలతో కొనియాడబడుతున్న దేవుడు, ఆకాశం ఆకాశం పట్టజాలని దేవుడు, ఆకాశముని సింహాసనం, భూమిని పాదపీఠం, సమీపించరాని తేజస్సులో అమరత్వము కలిగిన దేవుడవు, అంత గొప్ప దేవుడు అయ్యుండి ప్రభా, నా దరిద్రత, నా దీనస్థితి, నా పరిస్థితులన్నీ తొలగించడానికి, నా భారం తొలగించడానికి ప్రభా నా కొరకు ఈ లోకానికి వచ్చి అయా నాయనా నా తండ్రి నీకు నీవు తగ్గించుకుని నాయన నాయన నిన్ను నేను ఎతకలేదు కానీ నీవే నా యొద్దకు వచ్చి అయా నన్ను ప్రేమించి నిన్ను నేను ఎలా ప్రేమించాలో నాకు నేర్పించిన గొప్ప దేవుడు అయినందుకు కూడా వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. దీనుడిగా, దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చివే కాక ప్రభా నాయన, నేనున్న పరిస్థితుల్లో నేను పొందవలసిన శిక్ష యావత్తు నీపై వేసుకుని నా కొరకు అమూల్యమైన నిష్కళంకమైన పరిశుద్ధమైన రక్తం కార్చి నన్ను విడిపించిన గొప్ప దేవుడు అయినందుకు కూడా వందనాలు స్తోత్రాలు. గవి అవతల ఉండవలసిన నన్ను గవిలోకి తీసుకురావటానికి గవి వద్ద నా కొరకు పాటలు పాడి ప్రభా నన్ను విడిపించిన గొప్ప దేవుడు అయినందుకు కూడా నీకెంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నేనేమగలను ప్రభా, ఇచ్చిన రుణం తీర్చగలను. నా జీవితకాలం అంతా నీ సన్నిధిలో సాగిలపడి ఇంకా కృతజ్ఞతలని గుర్తెరుగుతూ అయా మరి బాబాయ్ గారిని బట్టి పిన్ని గారిని బట్టి వందనాలు స్తోత్రాలు. బాబాయ్ గారు ఎంతో ఇబ్బంది గుండా వెళ్ళారు నాయన, ఎన్నో పరిస్థితులు గుండా వెళ్ళినప్పటికీ ప్రభా నీ చాలంత కృప తోడుగా ఉంచి నాయన నా ప్రభా నాయన మీరు ఆరోగ్యం ఇస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు. ఈ వారం అంతా క్షేమంగా నాయన మరి నా తల్లి ఆరోగ్యం గురించినందుకు వందనాలు స్తోత్రాలు. ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. వేసుకునే మందుల్లో మీ రక్త పోషణ ఉంచండి. సంపూర్ణమైన ఆరోగ్యం పరిపూర్ణమైన స్వస్థత అనుగ్రహించండి. ఆ ఎముకలకి ఆ యొక్క ఎన్ని పూసను ముట్టండి. ఎముకలకి శక్తిగా కండరాలకి బలము అనుగ్రహించమని వేడుకుంటున్నాను. అమ్మగారికి కూడా ఇచ్చిన నెమ్మదిని బట్టి స్తోత్రాలు. ఇంకా చేయమని మరొక కన్ను కూడా ఆపరేషన్ గుండా వెళ్ళాలి, మీరు సహాయం చేయవలసిందిగా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. పార్వతి గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆమె సమస్యల నుండి విడిపించండి నాయన. ఆమె కుమారుడికి నాయన మరి కుమార్తెనిచ్చినందుకు వేలాది వందనాలు కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. పార్వతి గారి కుమారులు కూడా మార్చమని వేడుకుంటున్నాను. తల్లి మాట వినడానికి సహాయం చేయండి. తన భర్త ఎక్కడున్నా తిరిగి రావటానికి నీవే కృప చూపించమని వేడుకుంటున్నాను. మిగిలిన కుమార్తెలు వారి బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండండి. వారి అల్లుళ్ళకి ఆరోగ్యక్షేమాలు దయచేయండి. వారి బిడ్డలు బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఇంకా ఎవరు చిత్తం ఏర్పాట్లో ఉన్నారు వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ నీ చేతులకు అప్పగించుకుంటూ ఇంతవరకు నువ్వు చేసిన మేలంతను బట్టి నీకెంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ అయ్యా నువ్వు నాకు ఉచితంగా అనుగ్రహించిన రక్షణ చేతపుచ్చుకుని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆరాధించి స్తుతించి బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రేమ పరిశుద్ధమైన తండ్రి ప్రభా, నీ బంగారు పాదాలు వందనాలు తండ్రి ప్రభా. ఇది మన స్థలం చేసినందుకు నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా బ్రతుకుట క్రీస్తు ప్రభా తండ్రి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఏ అక్కర్తో వచ్చారో, ఏ అవసరంతో వచ్చారో ప్రభా, వాళ్ళ అక్కర్ని అవసరం తీర్చే దేవుడు ప్రభా. ఆంటీకి అంకుల్కి మంచి ఆరోగ్యాన్ని ప్రభా ఈ స్థలంలోకి ఇచ్చినందుకు నీకు వేలాది వందనాలు ప్రభా. ఈ ప్రార్థన ఎవరైతే ఈ వాక్యం ఇప్పటిదాకా ప్రభా ఎవరైతే వింటున్నారో వాళ్ళందరికీ ప్రభా మనసులోని ప్రభా మంచిగా ప్రార్థన చేసుకునే శక్తి వాళ్ళకి ఇవ్వండి ప్రభా. నువ్వే నిజమైన దేవుడు. వాళ్ళ పనుల భారము, వాళ్ళ పిల్లల భారము, వాళ్ళ భర్త భారము ప్రభా, వాళ్ళ భార్య భారం, వాళ్ళకి ఏ భారం ఉన్నా ప్రభా భారం అంతా నీ మీదే వేసేటట్టు ప్రభా నువ్వు ఆలకించే దేవుడు దేవా ప్రభా, త్రోసివేసే దేవుడు కాదని నమ్ముచున్నాం ప్రభా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నా విషయంలో ప్రభా మంచి కార్యం, అద్భుత కార్యం చేసే దేవుడా ప్రభా, నేను నీకు మొరపెట్టుకుంటున్నాను. నా మనసులో ఉన్న ప్రతి భారాన్ని నీ మీద వేస్తున్నాను ప్రభా, నాకు సహాయం చేయండి. నా తమ్ముడు కూడా మంచిగా ఎగ్జామ్స్ ప్రభా, వాడికి కూడా ప్రభా శత్రువుల చేతిలో నుంచి విడిపించండి, సహాయం చేయండి తండ్రి. మా నాన్న వెలుచుండగా వచ్చుండగా బండి చుట్టూ మీ కాపుదల రక్షించండి. నా తల్లికి మంచి ఆరోగ్యం ఇవ్వమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి బతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవ, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన దేవునికి అనేక వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. ఎంతో నమ్మదగిన వాడు అని బట్టి మేము స్తుతిస్తున్నాం ప్రభా. మాపై నువ్వు చూపిన ప్రేమ, మాపై నువ్వు చూపించిన వాత్సల్యత, కరుణ, కటాక్షమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సహాయపడండి. ఇక ముందున్నటువంటి దినములలో మాకు తోడుగా ఉండి ప్రభా మేలుకరమైన కార్యములు మా జీవితంలో జరిగించినందుకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. అప్పగించుకున్నాం తండ్రిని స్తుతిస్తూ ఉంటున్నాం ప్రభు. ఇప్పటివరకు ఎంతో సహాయం అట్లా తిరిగి ప్రభు బయలుదేరి వెళ్ళాలి, సహాయపడండి. దారి మొత్తం సరళం చేయమని, ఆటోను చుట్టూ కాపులక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా వాతావరణాన్ని అనుకూలపరచండి. ఈరోజు కొండలలో, లోయల్లో, మెట్టలో, ఆయా ప్రదేశాల్లో, ఆయా పట్టణాల్లో, ఆయా గ్రామాల్లో, ఆయా పల్లెల్లో, ఆయా గడియల్లో, ఆయా సమయాల్లో జరుగుతున్న నీ పరిచర్యను, నీ పరిచర్య చేయవారిని
నీ వాక్యం మీరు కట్టి ప్రజలకు తీసుకురండి. పరిచర్య కుటుంబాన్ని నీ బిడ్డ.